Welcome to Top double nine News.
Rugby పోటీలకు క్రీడాకారుల ఎంపిక. హిందూపురం పట్టణంలోని బీఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలోని విద్యార్థినులను ఏప్రిల్లో జరగనున్న రాష్ట్ర స్థాయి రగ్బీ పోటీలకు శుక్రవారం ఎంపిక చేసినట్లు శ్రీ సత్యసాయి జిల్లా rugby secretary K Yasin Malik, కళాశాల principal K Nagamani, vice principal Indira, P D Roopa, P E T Rani తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థినులను ఉద్దేశించి కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ, పూర్వపు విద్యార్థినులు కళాశాలలకు మంచి పేరు, గుర్తింపు తీసుకురావాలని, క్రీడలలో ఎంతో కష్టపడి మంచి ప్రతిభ కనబరిచి రాష్ట్ర స్థాయికి, జిల్లా స్థాయికి క్రీడలు ఆడి ఎన్నో పతకాలు సాధించారని ఆమె అన్నారు. కావున పూర్వపు క్రీడాకారులను ఆదర్శంగా తీసుకుని ఇప్పుడు ఆటలో కొనసాగబోతున్న క్రీడాకారులు వారికన్నా మెరుగ్గా రాణించి విజయాలు పొంది కళాశాలకు మంచి పేరు, గుర్తింపు తీసుకురావాలని విద్యార్థులకు సూచించారు. ఆటలు శరీర ఎదుగుదలకు, మానసిక ఉల్లాసానికి ఎంతో ఉపయోగపడతాయని, కావున క్రీడలు ప్రతి ఒక్కరూ నేర్చుకుని వారి ఆరోగ్యంతో దేశానికి మంచి పేరు, గుర్తింపు తీసుకురావాల్సిందిగా ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. కార్యక్రమంలో కళాశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థినులు పాల్గొన్నారు.
మీరు మన స్కూల్లో ఇది స్టేట్ లెవెల్ మీట్కు సెలక్షన్స్ జరగడము చాలా ఇది. దాంట్లో మన పిల్లలు ఇంతమంది సెలెక్ట్ కావడము చాలా ఆనందదాయకంగా ఉంది. కాబట్టి మీరు కూడా మీకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అక్కడ స్టేట్ లెవెల్ మీటింగ్లో మంచిగా రాణించి, మంచి కృషి చేసి మళ్ళీ దాంట్లో సంపాదించుకుంటారు, స్థానాన్ని సంపాదించుకుంటారని ఆశిస్తున్నాను. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పీఈటీ, పీడీ madam ఇద్దరికీ కంగ్రాచులేషన్స్. మన ముస్తఫా సార్ గారు వచ్చి మనకి ఈ విధంగా హెల్ప్ చేసి సెలక్షన్స్ ఇక్కడ కండక్ట్ చేసి మన పిల్లల్ని సెలెక్ట్ చేయడము మనందరికీ తెలుసు. మీ.